డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, మనం అభిమానంగా పిలుచుకునే babasaheb ambedkar, భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక న్యాయ పితామహుడు. ఇప్పుడు ఆయన జీవితం గురించి తెలుసుకుందాం. అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్లోని మౌగావులో జన్మించారు. తక్కువ కులానికి చెందిన కుటుంబంలో పుట్టిన ఆయన చిన్ననాటి నుంచే తీవ్ర వివక్షను ఎదుర్కొన్నారు. స్కూల్లో వేరుగా కూర్చోమని చెప్పేవారు, నీరు తాగకూడదని నిరాకరించేవారు. కానీ చదువు మీద ఉన్న అతని ప్రేమ ఎప్పుడూ తగ్గలేదు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విద్యను కొనసాగించిన అంబేద్కర్ ముంబైలో డిగ్రీ పూర్తి చేశారు. తరువాత అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో ఎంఏ, పిహెచ్డి చేశారు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ నుంచి న్యాయశాస్త్రంలో డిగ్రీ పొందారు. ఒక తక్కువ కుల యువకుడిగా ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల్లో చదువుకోవడం అతని అంకితభావాన్ని నిరూపిస్తుంది. విద్యాబలంతో ఆయన సామాజిక సమానత్వం కోసం పోరాడారు. దళితుల హక్కుల కోసం చావిడాన్ ఉద్యమం, కకాలే ఉద్యమం, దళితులకు దేవాలయ ప్రవేశ హక్కు, నీటి వనరుల యాక్సెస్, ఓటింగ్ హక్కు కోసం నిరంతర కృషి చేశారు. స్త్రీలకు సమాన హక్కులు కల్పించేందుకు అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్లును తీసుకువచ్చారు. ఆ బిల్లుతో స్త్రీలు విడాకులు కోరే హక్కు, ఆస్తిపై వారసత్వం పొందే హక్కు లభించాయి. స్త్రీ పురుష సమానత్వం కోసం అంబేద్కర్ గారు చూపించిన దారిలో ఎన్నో తరాలు అనుసరిస్తున్నాయి. సామాజికమే కాదు, ఆర్థిక రంగంలో కూడా అంబేద్కర్ గారి దృష్టి స్పష్టంగా ఉండేది. వ్యవసాయ రంగానికి నూతన ఆలోచనలు, కార్మికుల హక్కులు, బ్యాంకింగ్ రంగంలో సమర్థత కోసం కీలకమైన సూచనలు చేశారు. ఆయన భావాలు భారత ఆర్థిక వ్యవస్థ పునాది వేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత స్వాతంత్ర్యం తర్వాత రాజ్యాంగ తయారీకి అంబేద్కర్ గారిని చీఫ్ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా నియమించారు. ఆయన మేధస్సు, న్యాయబద్ధత భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే గొప్పదిగా తీర్చిదిద్దింది. అందరికీ సమాన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం అన్నవి ఆయన సిద్ధాంతాల ఆధారంగా వచ్చినవి. అఖండ జ్ఞానము, అపారమైన ధైర్యము కలిగిన అంబేద్కర్ గారు చివర్లో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఆయన జీవిత మార్గం లక్షల మందికి మార్గదర్శకంగా మారింది. ఈ రోజు కూడా ఆయన మాటలు, ఆలోచనలు మనందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున ఆయన మరణించారు. ఆయన ప్రభావం అంతులేనిది. ప్రతి ఏటా ఏప్రిల్ పద్నాలుగున Ambedkar jayanti ఘనంగా జరుపుకుంటారు. ఆయన దృష్టితో ఎన్నో విద్యా సంస్థలు, చట్టాలు, ఉద్యమాలు ఏర్పడ్డాయి.
అంబేద్కర్ గారిని ఫాదర్ ఆఫ్ the Indian కాన్స్టిట్యూషన్గా స్మరించబడతారు. ఒక సమాజ అభివృద్ధిని ఆ సమాజంలోని స్త్రీలు ఎంత అభివృద్ధి చెందారో దాని ఆధారంగా కొలుస్తాను అని అంబేద్కర్ గారు చెప్పేవారు. జై భీమ్.
Thank you for watching. Please subscribe and share with your friends and family. Don't forget to like and comment.